హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అయితే అనుకుంటున్నాను. అండ్ మళ్ళీ మీ ముందుకైతే ఇంకొక వీడియోతో అయితే వచ్చేసాను. ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వీడియో అండి. ఈ వీడియోని కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అండ్ వీడియో కానీ నచ్చినట్లయితే స్టార్టింగ్లోనే ఒక లైక్ అయితే ఇవ్వండి, నన్ను సపోర్ట్ చేసినట్టయితే అవుతుంది. అలానే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే కూడా మీరు వీడియో చూసేయచ్చు. ఇంక ఇవాళ గుడికైతే వెళ్దామని చెప్పేసి ఇంకా 3 గంటలకే నిద్ర అయితే లేచేసాము. నిద్ర లేచేసరికి కూడా ఏంటంటే ఇక్కడ ఫుల్ రైన్ అయితే పడుతూ ఉందండి. బట్ ఆ వర్షాన్ని చూసి ఏంటంటే నాకైతే ఇంక ఇవాళ గుడికి పోయినట్టే ఉంటుందిలే, ఈ వర్షం అయితే పడతా ఉంది అని చెప్పి అయితే అనుకున్నాను. కానీ సరే ఎలా అయితే అలా అయింది. సరే గుడికైతే రెడీ అవుదాము, ఇంట్లో పనులన్నీ చేసుకొని రెడీ అవుదాము, వర్షం పడుతూ ఉంటే స్కిప్ చేసేసుకుందాము, ఈవినింగ్ పోదాము, లేదంటే ఇంకా వర్షం తగ్గితే మాత్రం బయలుదేరదామని చెప్పి అయితే ఇంకా అనుకొని ఇంట్లో పనులు ఇవన్నీ కూడా ఫాస్ట్గా చేసేసేసుకొని ఇంకా స్నానం అయితే చేసేసి 4:30 కల్లా మా హస్బెండ్ని కూడా లేపేసి ఇంకా తను కూడా స్నానం చేసి వచ్చేసరికి కూడా ఏంటంటే 5 అయిపోయింది. ఇంకా 5కి ఇంక ఇంట్లో పూజ అదంతా కూడా చేసేసుకొని ఇంకా గుడికైతే అంటే అప్పటికే 5కి ఏంటంటే వర్షం అయితే తగ్గింది. ఇంక తగ్గేసరికి సరే పోదామని చెప్పి అయితే ఇంకా అనుకున్నాము. ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా నేను మా 365 ఒత్తులు మా హస్బెండ్ చేతే పెట్టిస్తాను కాబట్టి ఇంకా వెళ్దామని చెప్పి అయితే పిల్లలు నిద్ర లేచేసరికి కూడా వచ్చేయచ్చు అని లెక్కలో ఇంకా 5:30కి అంతా కూడా గుడికైతే వచ్చేసి ఇంక ఇక్కడైతే దీపాలు కూడా ఏంటంటే 365 ఒత్తులు మా హస్బెండ్ చేత వెలిగించేసాను. పక్కన ఇంక మళ్ళీ ఒక 4 ఏంటంటే రెండు రెండు ఒత్తులు వేసి ఆ సైడు ఈ సైడు అలా అలా పెడతాను. ప్రతి ఇయర్ కూడా నేను అలానే పెట్టుకుంటాను. అవేంటంటే మా నలుగురికి 4, అంటే వాళ్ళు ఇంక చిన్నపిల్లలు కదండి, స్కూల్కి టైం అవుతుంది కదా, వాళ్ళని తీసుకెళ్ళి పెట్టించే అంత ఉండదు కాబట్టి ఇంక వాళ్ళకు కూడా ఒక అంటే రెండు రెండు ఒత్తులు వేసి వెలిగిచ్చేస్తాము, మేమే వెలిగిచ్చేస్తాము. అట్లా వెలిగించుకొని అయితే ఇంక దర్శనం అయితే ఫుల్గా రష్గా ఉంది. కానీ ఇంకా రష్లోనే 50 రూపాయల టికెట్కి వెళ్ళేసాము. ఎందుకంటే కొంచెం తొందరగా అవుతుంది అని చెప్పేసి. ఏంటంటే అక్కడ 365 ఒత్తులు వెలిగించిన తర్వాత ఏంటంటే తీసేస్తున్నారు పెట్టిన వెంటనే దీపాలు. కాబట్టి అలా తీసేస్తుండేసరికి మాకు బాధ అనిపించేసి ఏంటంటే మేము ఆడ 1.5 గంట వరకు ఏంటంటే దీపాల దగ్గరే కూర్చున్నాము. కూర్చునేసి ఇంకా లాస్ట్కి సరే ఇంక మళ్ళీ ఇంక ఇక్కడే అలా కూర్చుంటే పిల్లలకి స్కూల్ టైం అయితే అవుతుంది కదా అని చెప్పేసి మళ్ళీ వాళ్ళు టిఫిన్ చేసి పెట్టాలి కదా, వాళ్ళు వెళ్ళేసరికి కూడాను వాళ్ళు ఇంకొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యారో నిద్ర లేచారో లేదని నా టెన్షన్లో ఉండి సరే ఇంచుమించు ఏమంటారు 7 వరకు కూడా కూర్చున్నాము. ఇంకా 7కి ఏంటంటే ఇంకా లేచి 50 దర్శనానికి అయితే వెళ్ళాము. ఇంకా దర్శనానికి ఏంటంటే ఫుల్గా జనాలు ఉన్నారు. ఇంకా అది ఇంచుమించు గంట పట్టేటట్టుంది ఆ క్యూ లైన్ అయితే అని చెప్పేసి ఇంకా 50 రూపాయల టికెట్ తీసుకుని డైరెక్ట్గా వెళ్ళేసి 5 మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది. ఇంక ఇంటికైతే బయలుదేరి వచ్చేసాను. నేను ఇంటికి వచ్చేసరికి కూడా మా పిల్లలు శుభ్రంగా స్నానాలు చేసి రెడీ అయితే ఉన్నారు. ఇంక టిఫిన్ పెడితే తినేసి ఇంక స్కూల్కి బయలుదేరేటట్టుగా అలా ఉన్నారు. ఇంకేంటంటే గుడి నుంచి వస్తా వస్తా కూడా ఇంక ఇక్కడ కొన్ని వెజిటేబుల్స్ అవైతే తెచ్చుకున్నాను. ఇంక దారిలోనే కాబట్టి అవి తీసుకొని ఇంకా వచ్చాను. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే మార్నింగే ఏంటంటే నేను అల్లం చట్నీకి మిర్చీస్ కానీ ఇవన్నీ కూడా వేయించి పెట్టేసుకొని గుడికైతే వెళ్ళానులేండి. అంటే ఇంట్లో పనులు చేసుకుంటా అవి కూడా పొయ్యి మీద వేస్తే అవి వేగిపోయాయి. వాటి కింద ఆఫ్ చేసేసుకొని ఉన్నాను. ఇంక ఇక్కడ అల్లం పచ్చడి అయితే పట్టాను. ఇంకా ఇడ్లీ పెట్టేశాను పిల్లలకి కూడాను. అండ్ పిల్లలు కూడా ఇంకా రెడీ అయ్యేసి వచ్చేసారు. ఇంకా ఇడ్లీలోకి కాంబినేషన్ అయితే అల్లం పచ్చడి అయితే చేస్తున్నాను. అల్లం పచ్చడి ఇడ్లీ కాంబినేషన్, నేను చేసే అల్లం పచ్చడి అండ్ ఇడ్లీ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అల్లం పచ్చడి ఎలా చేసుకోవాలి అంటే పచ్చిమిర్చి, టమోటాస్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, కారం ఉంటాయి కాబట్టి పచ్చిమిర్చి, టమోటాలు, పచ్చిమిర్చి ఏంటంటే కొంచెం వాటర్ వేసుకొని అందులోనే ఒక 2-3 ఒక చిన్నది కొంచెము ఒక 2-3 ఇత్తులు అంటారు కదా, చింతపండు వేసేసుకొని బాగా ఉడకబెట్టేసుకొని వాటర్ అంతా ఇనికిపోయేదాకా ఉడకబెట్టేసేసుకొని అందులో కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని అందులోనే కొంచెం ధనియాలు జీలకర్ర వేసేసుకొని అల్లం కూడా ఒక ఇంచుమించు ఒక మన చూపుడు వేలంత పొడుగు ఉంటుంది కదా అంత అల్లం కూడా వేసేసేసుకొని సన్నగా ముక్కలు కట్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత టమోటాలు, పచ్చిమిర్చి అప్పుడు ఆఫ్ చేసేసుకొని అది పూర్తిగా చల్లారిన తర్వాత ఏంటంటే కల్లుప్పు వేసేసుకొని కొంచెం పసుపు కూడా వేసేసుకొని మిక్సీకి పట్టేసేసుకొని ఇంక ఇలాగా కొంచెం మళ్ళీ తర్వాత ఆయిల్ వేసుకొని కొంచెం ఆనియన్స్ కానీ కట్ చేసేసుకొని తాలింపు వేసేసుకొని ఒక్క నిమిషం అట్లా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అండ్ ఇడ్లీ కాంబినేషన్లోకి అల్లం చట్నీ చాలా బాగుంటుందండి. బట్ చట్నీకి అల్లం చట్నీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. బట్ ఒకసారి మీరు కూడా అలా చేసుకొని చూడండి, చాలా అసలు టేస్ట్ మీరే ఇంక వదలరు అసలు. ఇంకొకసారి అంటే ఇడ్లీ ఇష్టపడిన వాళ్ళు కూడా ఎక్కువగా తింటారు, బాగా చాలా ఇష్టంగా తింటారు అల్లం చట్నీ అండ్ ఇడ్లీ కాంబినేషను. అండ్ ఇంక ఇక్కడైతే అల్లం చట్నీ చేసేసాను. అండ్ కొంచెం ఎర్రగారము నిన్న ఎర్రగారం చేసి ఇడ్లీ చట్నీ అయితే చేశాను. అవి కూడా కొంచెం కొంచెం ఉన్నాయి. ఇంక అందుకని చెప్పి ఇంక ఇక్కడ అల్లం పచ్చడి అయితే చేసేసాను. ఇంక ఇక్కడ మా అమ్మాయి ఏమో తలస్నానం చేసేసింది, ఇంక ఇవాళ శుక్రవారం అని చెప్పేసి. ఇంకా దీనికి చిక్కు అయితే అస్సలు రాదండి, ఏమంటారు చిక్కు ఎక్కువ పడుతుంది జుట్టు. దానికి ఏంటంటే కొంచెం కండిషనర్ పెడితే కొంచెం చిక్కు త్వరగా వదులుతుంది దీనికేమోను. ఇంక కండిషనర్ పెట్టి ఇంక ఇక్కడైతే ఫ్రెంచ్ ప్లాట్ జడేసేసి తనైతే రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ మా అబ్బాయికి కూడా ఏంటంటే తల అయితే దువ్వేసేసి ఇంక ఇక్కడ నేను అరిశానని చెప్పి మూతి నల్లగా పెట్టున్నాడు. ఏంటంటే రెడీ అయిపోయి కూర్చున్నాడా, కూర్చొని ఫోన్ చూసుకుంటూ కూర్చున్నాడు. అందుకని చెప్పి అరిశానని చెప్పేసి నాతో మాట్లాడకుండా మూతి నల్లంగా పెట్టుకొని ఒక పక్కకు తిప్పేసుకున్నాడు తలకాయ ఏమోను. బట్ ఇవాళ రెడీ అవడం కూడా ఏంటంటే తొందరగా రెడీ అయ్యాడు. నార్మల్గా ఏంటంటే రోజు లే లే నాన్న లే నాన్న అని చెప్పేసి 6 గంటల నుంచి బతిలాడుతూ ఉంటే వాడు లేసేసరికి 6:30 7 అవుతుంది. అట్లాగా ఇవాళ ఏంటంటే నేను గుడికి వెళ్తున్నానని చెప్పేసి వెళ్ళాను కాబట్టి ఫాస్ట్గా లేచి రెడీ అయిపోయాడు. మళ్ళీ మా మమ్మీ లేదు కదా నన్ను లేపడానికి అని చెప్పి కొంచెం భయం అయితే ఉంటుంది అప్పుడు మాత్రము. అలా ఫాస్ట్గా లేచి వెళ్తే ఇంకా స్నానం అంతా చేసేసి రెడీ అయిపోయి ఉన్నాడు. ఇంకా మా అమ్మాయి కూడా వాడిని ఏమంటారు, వీడు నువ్వు లేవు అనేసరికి ఇంక ఇవాళ 6 గంటలకే లేచి రెడీ అయ్యండి మమ్మీ అని చెప్పి అయితే నాకు ఇంక వాడి మీద కంప్లైంట్లు అయితే చెప్తూ ఉందేడా. ఇంక ఇక్కడేమో పిల్లలకైతే ఇంకా పిల్లలైతే రెడీ అయిపోయి ఉన్నారు కాబట్టి ఇంక ఇక్కడైతే వాళ్ళకి ఇడ్లీ అయితే పెడుతూ ఉన్నానండి. ఇడ్లీ కాంబినేషన్లోకి వచ్చేసి ఎర్రగారము అండ్ అల్లం పచ్చడి, చట్నీ 3 కూడా ఉన్నాయి. ఇంకా 3 వేసేసుకొని అయితే ఇడ్లీ అయితే వాళ్ళు తింటూ ఉన్నారు. అండ్ మా హస్బెండ్ కూడా ఇక్కడ పెట్టించేసాను, ముగ్గురు కూడా కూర్చొని తింటూ ఉన్నారు. టిఫిన్ పెట్టేసేసి నేను ఇంక ఇక్కడ డ్రెస్ చేంజ్ చేసుకొని అయితే వచ్చేసాను. ఎందుకంటే బట్ వర్షంలో పోయాం కదా గుడికి, బట్టలు అంటే వర్షంలో అంటే వర్షం పడలేదులేండి, బట్ గుడిలో అంతా ఏంటంటే కొంచెం ఆయిలీగా కిందంతా నెమ్ము నెమ్ముగా ఉంటే ఇంకా అలానే కూర్చునేసాము. బట్ బట్టలన్నీ కూడా కొంచెం తడిచేసి పసుపు కుంకుమ అలా అయ్యి ఉండేసరికి ఏంటంటే ఇంక అది కొంచెం అంటే ఉంచుకోవాలనిపించలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఆ శారీ అయితే ఇప్పేసేసి మళ్ళీ డ్రెస్ అయితే వేసేసుకున్నాను. అంటే గుడి నుంచి రాగానే ఇప్పడం కానీ అలా చేయకూడదు కాబట్టి ఒక ఇంచుమించు 1 అవరు అలా ఉండి ఉన్న తర్వాత ఇంట్లో పిల్లలకి టిఫిన్ అదంతా పెట్టేసి ఇంకా అప్పుడైతే విప్పాను కాబట్టి విప్పేసుకొని అండ్ డ్రెస్ అయితే వేసుకున్నానులేండి. బట్ వెంటనే అంటే మనం గుడి నుంచి రాగానే అలా మార్చుకోకూడదు కాబట్టి బట్టలు ఇంకా అలా చేశాను. అండ్ ఇంక ఇక్కడ అయితే పిల్లలు ముగ్గురు కూడా ఇడ్లీ పిల్లలు ఇద్దరు అండ్ మా హస్బెండ్ ముగ్గురు కూడా ఏంటంటే ఇడ్లీ అయితే తినేసేసారు. ఇంక ఇక్కడ నాకైతే ఇడ్లీ పెట్టుకుంటూ ఉన్నాను పొయ్యి మీద. ఇడ్లీ పెట్టేసుకొని ఇంక ఇక్కడ ప్లాట్ఫామ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. బట్ ఈ క్లీనింగ్ ఏమంటారు రోజుకి ఇంచుమించు 10 సార్లు 15 సార్లు కూడా చేస్తూ ఉంటానులేండి. ప్రతిసారి తుడుస్తూనే ఉంటాను. అండ్ ఇంక ఇక్కడ పిల్లలైతే ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోయారు, వాళ్ళకైతే పెట్టేశాను. కొంచెం క్లైమేట్ ఏంటంటే వర్షాలు పడతా కొంచెం చలి చలిగా ఉందని చెప్పి అయితే ఇంకా స్వెటర్ అయితే వేసుకొని పోతున్నాడు మా అబ్బాయి. ఇంక మా అబ్బాయికి ఏంటంటే ఇవాళ స్పోర్ట్స్ డ్రెస్సు, శనివారం వాళ్ళకేంటంటే శుక్రవారం స్పోర్ట్స్ డ్రెస్ ఉంటుంది అండ్ శనివారం సివిల్ డ్రెస్ ఉంటుంది. పాపకు వచ్చేసి శుక్రవారం సివిల్ డ్రెస్సు అండ్ శనివారం వైట్ యూనిఫామ్ ఉంటుంది.
అలాగా ఇంక ఇక్కడైతే వీళ్ళు ఇద్దరు రెడీ అయిపోయి ఇంక ఇక్కడ ఏమంటారు ఏదో ఒకటి మాటలతోటైతే యుద్ధం చేస్తానే ఉంటారు ఇంట్లో ఉన్నంతసేపు పిల్లలైతేను. అండ్ ఇంక చిన్నగా వాళ్ళ గొడవలు అవన్నీ కూడా తీర్చేసి ఇంకా స్కూల్కి అయితే పంపించేసేసాను వాళ్ళని. పంపించేసి ఇంక ఇక్కడ వస్తా వస్తా వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాను కదా, అవన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నాను. కీరా అవన్నీ కూడా తీసుకొచ్చుకున్నాను. అండ్ ఇవాళ అయితే నూనెంకాయ చేద్దామని చెప్పి అయితే ఇంక వంకాయలు అచ్చం బయట ఉంచేసేసి ఇంకా కొదం కూరగాయలు అన్నీ కూడా ఏంటంటే ఫ్రిడ్జ్లో సర్దుతూ ఉన్నాను. చూడండి ఫ్రిడ్జ్ అసలు ఎలా ఉందో, ఏంటంటే ఒక సూపర్ మార్కెట్ ఉన్నట్టుంది. ఈ మధ్య సరుకులు తెచ్చుకున్నాం కదా, తెచ్చుకునేసరికి ఏంటంటే అవన్నీ కూడా ప్రొవిజన్ సామానే ఉందండి. సగం ఇంచుమించు సగం ప్రొవిజన్ సామానే ఉంది ఫ్రిడ్జ్లో. మసాలాలు డోర్ అంతా కూడా మసాలాలు అలా ఉంటాయి. బట్ ఇంక ఎక్కడ పెట్టాలో కూడా ఎక్కడ ఇరికిచ్చాలో కూడా అర్థం కాకుండా ఆలోచిస్తూ ఉన్నాను. అండ్ అలాగా చిన్నగా ఎక్కడో దగ్గర ఇరికిచ్చేసేసి ఇంకా అవైతే సర్దేసేసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ పిల్లలు కూడా ఏంటంటే స్కూల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నారు. అండ్ ఇంక ఇక్కడ ఇంకా వెళ్ళిన స్కూల్కి అయితే పంపించేసి నేను ఇడ్లీ పెట్టుకొని ఉన్నాను కదా, అవైతే ఇడ్లీ తినేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా రిలాక్స్ అయ్యాను ఫోన్ చూసుకుంటూ. అండ్ కాసేపు రీల్స్ అవి చూసుకుంటూ ఒక హాఫ్ అన్ అవర్ రిలాక్స్ అయ్యేసి ఇంక మళ్ళీ కూడా కిచెన్లోకి అయితే వచ్చేసాను. మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి నేను ఇంకా నూనెంకాయ అయితే చేద్దామని చెప్పి వంకాయలు బయట పెట్టాను కదా. బట్ నిన్నేంటంటే రసం పెట్టాను. రసం పెట్టి అండ్ బెండకాయ ఫ్రై చేశానండి. రసం అయితే 2 డేస్కి సరిపడా పెట్టుకుంటాను నేనైతేను, ఎందుకంటే 2 డేస్ అయితే మా పిల్లలు అందరం కూడా తింటాము కాబట్టి 2 డేస్కి సరిపడా రసం అయితే పెట్టుకుంటాను. ఇంక ఇక్కడ నూనెంకాయ అయితే చేస్తాము. నూనెంకాయ కాంబినేషన్ రసం రెండు కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నేను నా స్టైల్లో నూనెంకాయ ఎలా చేస్తాను అంటే ఇలా ఫస్ట్ ఏంటంటే వంకాయ ఫస్ట్ మసాలాలు అవన్నీ కూడా వేయించి పెట్టేసుకుంటానండి. ఫస్ట్ ఏంటంటే ఒక 5-6 ఎండుమిరపకాయలు, కొంచెం ధనియాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, మినప్పప్పు అండ్ కొంచెం మెంతులు, జీలకర్ర అండ్ నెక్స్ట్ వచ్చేసి కొంచెం తెల్ల నువ్వులు ఉంటాయి కదా, తెల్ల నువ్వులు కూడా ఒక స్పూన్ అంతా అవి వేసేసుకొని చెక్క మొగ్గ కొంచెం చిన్న చెక్క, కొంచెం ఒక 2 లవంగాలు అవన్నీ కూడా వేసుకొని అవన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకొని కొంచెం వేరుశనగ పప్పు కూడా అండి, వేరుశనగ పప్పు కూడా వేసేసుకొని అవన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకొని ఆరిన తర్వాత ఇంకా మిక్సీకి అయితే గ్రైండ్ చేసుకున్నాను. అండ్ మిక్సీకి ఫస్ట్ అవన్నీ వేయించుకున్నవన్నీ కూడా గ్రైండ్ చేసేసుకొని అందులోనే ఒక రెండు ఉల్లిపాయలు అయితే ఇలా పొడవుగా కట్ చేసుకొని అలాగే ఒక 2-3 విత్తులు చింతపండు అయితే వేసేసుకొని కొంచెం కొంచెం ఎక్కువ కాదండి, కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా ఒక ముద్దలాగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసి పెట్టుకుంటే ఏంటంటే మనం నూనె వంకాయలో స్టఫింగు గట్టిగా ఇలా నాలుగు వైపులా అలా కట్ చేసేసుకొని మధ్యలోకి మిడిల్లోకి రెండు వైపులా ఇలా ఒక పువ్వులాగా కట్ చేసి పెట్టేసుకొని అందులో ఆ స్టఫ్ అంతా కూడా మనం కూర్చాలి. ఇలా అన్నీ కూడా ప్రతి వంకాయలో కూడా ఇలా కూర్చి పెట్టేసుకుంటే ఏంటంటే వంకాయ కూడా ఏమంటారు చిదురయ్యి మెత్తగా అయిపోవడం అలా అయితే ఏముండదండి. బట్ చాలా బాగుంటుంది. బట్ స్టఫింగ్ కూడా ఆ వంకాయలో అలానే ఉంటుంది. బట్ నేను ఎలా చేస్తానో మీరు కూడా అలానే చేసుకొని చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడాను. అండ్ ఇలాగా ఆయిల్ అయితే వేసేసుకొని ఒక 2 స్పూన్లు మనం స్టఫ్ పెట్టుకున్న వంకాయలన్నీ కూడా ఏంటంటే పాన్లో పెట్టేసేసుకొని మూత పెట్టేసుకొని సిమ్లో అయితే పెట్టేసేసుకొని 2 నిమిషాలు అలాగా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ మరొక వైపుకు తిప్పుకొని అలా ఫ్రై చేసుకుంటూ వంకాయలను అయితే వేయించుకోవాలి. బట్ ఇంక ఇక్కడ వంకాయలు వేగేసరికి కూడా ఏంటంటే ఇక్కడ నైట్ అంట్లు అవన్నీ కూడా తోమి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా సర్ది పెట్టేసేసుకుంటున్నాను. సర్ది పెట్టేసేసుకొని ఇంకా ఎండ ఇవాళ ఉదయం అంతలా వర్షం పడిందండి, కానీ 9:30 10 కల్లా కూడా ఏంటంటే ఫుల్ ఎండ అయితే వచ్చేసింది. ఈ ఎండను చూస్తే ఏంటంటే మళ్ళీ వర్షం అయితే పడేటట్టుంది. ఇంక ఇక్కడ వంకాయని ఏంటంటే ఒక 10-15 నిమిషాలు అలానే సిమ్లోనే వేయించేసుకొని మిగతా పేస్ట్ మిగిలి ఉంటుంది కదా మనకి మిక్సీ జార్లో, అందులో కొంచెం వాటర్ పోసుకొని కలుపుకొని పైన అలా పోసేసుకొని అందులో ఉప్పు చూసేసుకొని ఒక 10 నిమిషాలు అలా సిమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. కొత్తిమీర చల్లుకొని. అండ్ అది కర్రీ కూడా టేస్ట్ చాలా బాగా కుదిరిందండి. వంకాయ కర్రీ అండ్ రసం కాంబినేషన్ కూడా చాలా బాగున్నది. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే ఇవాళ మా అబ్బాయికి ఏంటంటే హాఫ్ డే అని చెప్పేసి మెసేజ్ అయితే చేశారు. ఇంక ఇవాళ కార్తీక పౌర్ణమి కాబట్టి వాళ్ళ స్కూల్కి అయితే హాఫ్ డేనే స్కూలు ఉందని చెప్పి మెసేజ్ చేసేసారు. ఇంక పాపకైతే ఫుల్ డే ఉంది కాబట్టి ఇంక పాపకైతే లంచ్ బాక్స్ పంపించేసేసాను. అండ్ ఇంక ఇక్కడ పాపకు లంచ్ బాక్స్ పంపించేసిన తర్వాత నేను మా అబ్బాయి ఇద్దరం కూడా అన్నం తినేసి ఇంక మళ్ళీ నా వర్క్లోకి అయితే నేను వెళ్ళాను. అండ్ ఇంక ఇక్కడ కొంచెం వర్షం పడుతూ ఉందండి, బాగా రెయిన్ పడుతూ ఉండేసరికి బట్టలు నేను ఎండ కాస్తుందని చెప్పేసి గోడ అవతల అలా ఆరేసున్నాను కదా, అవన్నీ కూడా పూర్తిగా తడిచిపోయాయని చెప్పేసి ఇంక పరిగెట్టుకుంటూ వచ్చి ఆ బట్టలు అయితే తీసాను. బట్ రెయిన్ ఒక 10-15 నిమిషాలు అయితే పడింది. బట్ ఫుల్గా చాలా పెద్ద వర్షం అయితే పడింది. నెక్స్ట్ ఈ వీడియో వచ్చేసి శనివారం రోజు ఈవినింగ్ అండి. 4 అలాగా ఏంటంటే పొదుపు మీటింగ్ ఉందని చెప్పేసి కాల్ చేసేసరికి ఇంకా మేము ఇంతకు ముందు రెంట్కున్నామని చెప్పాను కదా, ఆ హౌస్ దగ్గరికి అయితే వచ్చేసాను. బట్ ఈ హౌస్ తోటైతే నాకు 14 ఇయర్స్ అనుబంధం అయితే ఉందండి. 14 సంవత్సరాలు ఆ ఇంట్లోనే ఉన్నాము మేము. కష్టం కానీ సుఖం కానీ సంతోషం కానీ ఏదున్నా కూడా ఈ ఇంటితోటైతే చాలా అనుబంధం ఉంది మాకు. అలానే ఈ చుట్టుపక్కల కూడా ఫ్రెండ్స్ అయితే నాకు చాలామంది ఉన్నారు. ఇంకా ఆ ఫ్రెండ్స్ అందరిని కూడా కలిసి మాట్లాడి ఇలా చాలా సంతోషంగా కాసేపు కూర్చొని వ్యవహారాలు చేసి అయితే వచ్చేసాను. 7 గంటలకు అలా వచ్చాను ఇంటికి. బట్ టైమే తెలియలేదండి నిజంగాను. చాలా ఆ రోజంతా కూడా నాకు చాలా సంతోషంగా అనిపించింది. అండ్ నైట్ కూడా ప్రశాంతంగా నిద్ర అనేది వచ్చిందండి. చాలా ఇట్లా నవ్వుకొని చాలా రోజులైపోయింది. ఇంకా అక్కడ మా ఫ్రెండ్స్ అందరినీ కూడా కలిసి ఇంకా మాట్లాడుకొని ఇంకైతే ఇంటికైతే వచ్చేసాను. బట్ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు మాత్రం చాలా బాధ అనిపించింది. బట్ కానీ ఇంకా మన ఇంటికైతే మనం రావాలి కాబట్టి వచ్చేసాను. ఈ వీడియోని కూడా ఇంతటితోటైతే ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.